వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణము పద్దెనిమిదవ డివిజన్లో కుటుంబ డిజిటల్ స్మార్ట్ కార్డుల పైలట్ ప్రాజెక్టును నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో Aadhaar card, ration card, voter I D కార్డులాగా కాకుండా అన్నింటినీ కలిపి ఒకటే స్మార్ట్ కార్డుగా కుటుంబ డిజిటల్ కార్డు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు, నాయకులు ప్రజల దృష్టికి తీసుకువెళ్లి చైతన్యపరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కృష్ణవేణి, తహసీల్దార్ రాజ్ కుమార్, కమిషనర్ జొన్న, పీసీసీ సభ్యులు Pendem Ramanandam, market committee chairman Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఇది పాతది ఉందా కార్డు? ఎంతమంది మీరు మొత్తం? మీరిద్దరే. పిల్లలు అందరూ వేరుపడ్డారు, అందరూ ఎక్కడ అక్కడ పంపించాం, ఒక్కరున్నా పంపించాం. మీ ఇద్దరితో పాటు వాళ్ళు ఇక్కడే ఉంటారా? అంటే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ అవసరం లేదు.
బయట తీసిన అయిపోవు అదే ఈ జైలు ఉన్నాయి కదా.
ఏం కాదు, ఇక్కడే ఉండాలి మీ ఇంటి ముందంటే.
జరగనా?
సూర్యుడు మర్చిపోతా, దాని సూర్యుడు మర్చిపోతారు అప్పుడప్పుడు మనల్ని.
ఓకేనా?
ఏ అసలు మర్చిపోతాము. నేను వేయలేదు.
అక్కడ వీళ్ళ సంతకం తీసుకునేది
నాలుగు రూపాయలు.
ఏం లేవా? వీళ్ళే
మొన్న నాయి.
పుల్లూరు భాగ్యలక్ష్మి గారు, పుల్లూరు రమేష్ గారు. ఓకే. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు కావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న ఈ యొక్క సందర్భంలో కొంత ఆలస్యమైనప్పటికీ ఈ యొక్క కార్డుని ఈరోజు ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ సందర్భంలో వచ్చిన ముఖ్యులకి, ఈ వార్డు పెద్దలకి, ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకి, పాత్రికేయ మిత్రులకి శుభ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఆర్డీఓ గారు చెప్పినట్టుగా గతంలో ఉన్న రేషన్ కార్డుకి ఈరోజు మనం ఇస్తున్న రేషన్ కార్డుకి కొంత ప్రత్యేకత ఉంది. ఈ డిజిటల్ కార్డుని మనం కొత్తగా ఏవైతే తీసుకునే కార్యక్రమంలో స్మార్ట్ కార్డ్ అంటే ఒక ఏటీఎం, బ్యాంక్ ఏటీఎం కార్డు సైజులో దాంట్లో ఫోటో కూడా ఏదైతే ప్రింట్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఈ రాష్ట్రంలో, ఈ పట్టణాల్లో, గ్రామాల్లో పైలట్ పద్ధతిగా మనం నిర్ణయించిన ఏదైతే ఆ యొక్క పద్ధతుల్ని దాన్ని పొందపరిచి ఈ కార్డు అందజేద్దాము పైలట్గా. ఏమన్నా లోపాలు, ఏమన్నా ఇంకా అదనంగా చేర్పించే సలహాలు ఉన్నట్టయితే సవరించే కొరకు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాక పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రత్యేకమైన ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క కార్యక్రమం కాబట్టి సమగ్రంగా అన్ని కూలంకుషంగా అవన్నీ కూడా చూసిన తర్వాత ఇద్దామనే లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇంతకుముందు మన ఆర్డీఓ గారు చెప్పినట్టుగా రూరల్లో నూట డెబ్బై తొమ్మిది గ్రామాల్లో మధ్య గ్రామాన్ని మనం ప్రారంభించవచ్చాం. మన నర్సంపేటలో కూడా అన్ని డివిజన్లు ఉన్నాయి. ఈ డివిజన్లో మీరు ఇప్పుడు పైలట్ పద్ధతిగా తీసుకొని మిగిలిన ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇందులో పాత వాళ్ళకి కొనసాగిస్తూ కొత్త కుటుంబ సభ్యులకు కూడా ఇచ్చే కార్యక్రమం ఉంది. పాత వాళ్ళకి కొనసాగించి కుటుంబ యజమాని పేరు ఇప్పుడు.